ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో వాక్యం చదువుచుండగా దేవా మీరుండి మహిమ పొందండి. వినిచిన ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. అనేకమైన బిడ్డలు నీ హృదయంలో వాక్యాన్ని భద్రపరుచుకున్న వారే వర్ధిల్లునట్లు నీ కృపాసత్య సంపూర్ణతను వారి పక్షంగా వారిలో మీరుండి దీవించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాం. ఆదికాండము 8వ అధ్యాయం. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగాధ జలముల ఊటలను ఆకాశ తూములను మూయబడెను. ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షమును నిలిచిపోయెను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమముగా తీసి పోవుచుండెను. 150 దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా 7వ నెల 15వ దినమున ఓడ అరారాతు కొండ మీద నిలిచెను. నీళ్లు 10వ నెల వరకు క్రమముగా తగ్గుతూ వచ్చెను. 10వ నెల మొదటి దినమున కొండ శిఖరమునకు కనబడెను. 40 దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుచుండెను. మరియు నీళ్లు నేల మీద తగ్గినవో లేవో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్లపావురము ఒకటి వెలుపలకు పోవిడిచెను. నీళ్లు భూమి మీద అంతట మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడతడు చేయి చాచి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను. అతడు మరి 7 దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును ఓడలోనికి వెలుపలికి విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహునకు తెలిపెను. అతడింకను మరి 7 దినములు తాలి ఆ పావురమును వెలుపలికి విడిచెను. ఆ తరువాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు. మరియు 601వ సంవత్సరము మొదటి నెల 9వ దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవాహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను. 2వ నెల 27వ దినమున భూమి ఎండియుండెను. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడలను ఓడలో నుండి బయటికి రండి. పక్షులను, పశువులు, భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగును మొదలైన సమస్త శరీరుల్లో నీతో కూడా నున్న ప్రతి జాతియును వెంటబెట్టుకొని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలెనని నోవాహుతో చెప్పెను. కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడలను బయటికి వచ్చిరి. ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించుచున్నవని వాటి వాటి జాతుల ప్రకారం జాతుల చొప్పున ఓడలో నుండి బయటికి వచ్చెను. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి అపవిత్ర పశువులన్నిటిలోని పవిత్ర పశువులన్నిటిలోని కొన్నిటిని తీసి కొని ఆ బలిపీఠం మీద దహనబలిగా అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన వాసన ఆఘ్రాణించి, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయ ఆలోచన బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చెప్పిన ప్రకారం ఇంకను సమస్త జీవులను సంచరించును, సంహరింపను. భూమి నిలిచియున్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణ కాలమును వేసవి కాలమును శీతాకాలమును రాత్రింబగళ్ళును ఉండక మానవని తన హృదయములో అనుకొనెను. దేవునికి స్తోత్రం. Praise Lord.